Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో అయితే నేను మన షార్ట్ వీడియో మినీ వ్లాగ్ అని షేర్ చేశాను కదండి. తోటకూర పచ్చడి, అదేవిధంగా దొండకాయ పకోడీ అనేసి మీకు వీడియో అనేది పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియో తాలూకా అయితే నేను ఈరోజు అయితే ఫుల్ వీడియో మీతో అందరికీ షేర్ చేద్దాము అనేసి ఇంకా ఫుల్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక మార్నింగ్ అయితే మనకి బయట పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత బయట మనకి ముగ్గు అయితే పెట్టేసుకున్న తర్వాత బయట పనులు మొత్తం కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇంట్లోకి వచ్చేసి పిల్లలకైతే టిఫిన్లోకి అయితే ఇక్కడ నేను ఉప్మా అనేది చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా నేనైతే ఉప్మా అయితే నేను తయారు చేస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకొని ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మనము ఫ్రై చేసుకొని ఉప్మా అనేది నేను ఇక్కడ ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు చేసినా కానీ ఉప్మా అనేది ఈ స్టైల్లో అయితే అస్సలు చేయను. ఈరోజు ఏందో ఈ స్టైల్లో అయితే ఉప్మా చేశాను, అందుకోసమే మీ అందరికైతే షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా కానీ దాంట్లోకి అల్లం ముక్కలు, అదేవిధంగా టమాటా అవన్నీ కూడా వేసుకొని, పసుపు ఇవన్నీ వేసుకొని అయితే నేను ఎప్పుడు చూసినా ఉప్మా కన్నా కూడా నేను ఎక్కువగా టమాటా బాత్ అంటూ ఉంటాం కదండి, ఆ టమాటా బాత్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అదైతేనే కొంచెం బాగుంటుంది, తినడానికి టేస్టీగా ఉంటుంది అనేసి ఎప్పుడు చేసినా కానీ నేను అదే విధంగా ట్రై చేస్తాను. ఆ టేస్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఎందుకంటే దాంట్లోకి ఇంకా పచ్చిమిర్చి, క్యారెట్, మనకి కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని మనము మన హెల్తీకి మంచిగా, మన ఆరోగ్యానికి మంచిగా హెల్తీగా ఉండేవైతే వేసుకొని మనము ఉప్మా అనేది డిఫరెంట్ స్టైల్లో అయితే మనం తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా సన్న రవ్వ ఉప్మా కానీ గోధుమ రవ్వ ఉప్మా కానీ మనము ఇలా డిఫరెంట్ స్టైల్స్లో అయితే మనం ఉప్మా అయితే మార్నింగ్ టిఫిన్స్లోకి అయితే మనము బ్రేక్ఫాస్ట్లోకి అయితే మనం ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1 కప్ ఉప్మా రవ్వ తీసేసుకొని ఈ విధంగా ఉప్మానైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడు సరైనా సరే మనము ఉప్మా చేసుకునేటప్పుడు ఒక గ్లాసు రవ్వకి మనము 3 గ్లాసుల వాటర్ అనేది వేసుకుంటే ఉప్మా అనేది చాలా బాగా వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనకి గట్టిగా లేకుండా చాలా సాఫ్ట్గా అయితే ఉప్మా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంకా మార్నింగ్ అయితే పిల్లల టిఫిన్లోకి అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా అయితే ఈ విధంగా తయారు చేసేసాను. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది కదా అనేసి ఇంకా ఈ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళకైతే లంచ్ బాక్సులు కట్టేసి పంపించేసానండి. ఇంకా వాళ్ళకి ఏదో ఆలూ ఫ్రై ఏదో చేశాను ఆ రోజు. పంపించేసిన తర్వాత ఇక్కడ నేను ఇంకా తోటకూర పచ్చడి, అదేవిధంగా దొండకాయ పకోడీ చేద్దాము అనేసి ఇక్కడ నేనైతే ముందుగా తోటకూరనైతే నీట్గా కట్ చేసుకొని ఇక్కడ వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. అదేవిధంగా నాకు దొండకాయలు కూడా నేను ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇంకా నెక్స్ట్ సండే వస్తుంది కదా, మళ్ళీ మనం ఇవి పండిపోతాయి అనేసి ఇక్కడ నేనైతే ఇక తోటకూరలోకి అయితే పకోడీ చేస్తే బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారులే అనేసి ఇంకా నేనైతే ఇక్కడ పకోడీ చేద్దాం అనేసి ఇంకా పకోడీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను తోటకూర అయితే ముందుగా టమాటా, పచ్చిమిర్చి అవన్నీ ఈ విధంగా వేసేసుకొని మనము తర్వాత నీట్గా వాష్ చేసుకున్నటువంటి తోటకూరను కూడా దీంట్లోకి అయితే నేను ఇంకా వేసేసుకుంటున్నాను.
చూడండి, ఈ విధంగా మనము తోటకూరను కూడా దీంట్లోకి వేసేసుకొని దీనికి సరిపడా కొంచెం చింతపండు, పసుపు, సాల్ట్, అదేవిధంగా నూనె ఇవన్నీ మనము వేసేసుకొని మనము ఒక 10 to 15 minutes వరకు మనకి తోటకూర ఎంతసేపు అయితే ఉడుకుతూ మనకి సాఫ్ట్గా ఉడుకుతుందో అప్పుడు వరకు మనము ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకొని మనము ఉడికిచ్చేసుకోవాలి. చూసారు కదండి, నేనైతే ఇవన్నీ వేసేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే ఈ విధంగా పెట్టేస్తాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనకి తోటకూర అనేది చాలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసేసుకొని మనము రుబ్బుకుంటే ఇంకా తోటకూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దానికి మనం తాలింపు పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, తక్కువ టైంలోనే ఈజీగా మనము ఇంకా దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనము వేరే పనైనా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను ఇక దొండకాయలను కూడా ఈ విధంగా సన్నగా పీసెస్ లాగైతే కట్ చేసుకుందాము అనేసి ఇంకా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మనకి పిల్లలైతే ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ అయితే తినరు అనుకుంటారో అలాంటి వెజిటేబుల్స్ తోటి మనము ఈ విధంగా పిల్లలకి పకోడీ చేసి పెడితే వాళ్ళైతే ఇష్టంగా తింటారు. నేనైతే ఎప్పుడు చేసినా కానీ ఇదే విధంగా ట్రై చేస్తూ ఉంటాను. మొన్న అంతకుముందు ఒకసారి మనమైతే నేనైతే కాలీఫ్లవర్ పకోడీ అయితే చేశానండి. పిల్లలు కొంచెం క్యాబేజీ కానీ క్యాలీఫ్లవర్ కానీ దొండకాయ కానీ ఇలా ఫ్రై అయితే తింటారు, కానీ కొంచెం క్యాలీఫ్లవర్ క్యాబేజీ అస్సలు తినరు. అందుకోసం అనేసి ఇలా పకోడీ అయితే చేసి పెడుతూ ఉంటాను వాళ్ళ కోసం అయితే. ఈ విధంగా ఒక బౌల్ అయితే తీసేసుకొని దాంట్లోకి 3 స్పూన్స్ వరకు అయితే కార్న్ఫ్లోర్, అదేవిధంగా 1 స్పూన్ వరకు శనగపిండి, అదేవిధంగా చూడండి ఇక్కడ గరం మసాలా 1 స్పూన్ వచ్చేసి, 1 స్పూన్ వచ్చేసి ధనియాల పొడి ఈ విధంగా అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కారం కూడా మనకి ఎంత కారం కావాలి అనుకుంటామో అంత తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, అదేవిధంగా సాల్టు ఇవన్నీ కూడా మొత్తం మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ మనం అయితే కొంచెం కలర్ కోసం అయితే పిల్లలు కలర్గా ఉంటేనే కొంచెం ఇష్టపడతారు కదా అనేసి ఇంకా కలర్ కూడా ఫుడ్ కలర్ అయితే రెడ్ కలరు ఈ విధంగా కొంచెం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోకి ఈ విధంగా వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోకి అయితే వేసేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా దీంట్లోకి వేసేసుకొని మొత్తం కొంచెం వాటర్ అయితే వేసేసుకొని మనము ఈ విధంగా పేస్ట్ లాగా మనము కలిపేసుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం వాటర్ అయితే వేసుకొని మనకి ఎంత సరిపోతాయి అనుకుంటామో అంత వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఒకసారి వేసుకోకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ అయితే ముందు యాడ్ చేయడం మర్చిపోయాను, అందుకోసమే ఇప్పుడు లాస్ట్కి అయితే సాల్ట్ని కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి దొండకాయ పీసెస్ని కూడా దీంట్లోకి ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దొండకాయ పీసెస్కి మొత్తం పట్టేటట్టుగా మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసి పక్కన అయితే నేను ఒక 10 to 15 minutes వరకు పక్కన పెట్టేస్తాను. ఆ లోపు మనకి తోటకూర కూడా దీంట్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా టమాటా అవన్నీ వేసాం కదండి, తోటకూరలో ఉన్న వాటర్ మొత్తం కూడా ఉడికిపోయింది. ఇక్కడ నేనైతే పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా నేనైతే రుబ్బుకుంటున్నాను. మనకి చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే అవుతుంది. మనం ఎలాంటి మిక్సీకి కూడా వేయాల్సిన అవసరం లేదు. మిక్సీకి వేస్తే అస్సలు టేస్ట్ అనేది బాగోదు. ఇక్కడ నేనైతే పప్పు గుత్తి తీసుకొని ఈ విధంగా అయితే రుబ్బుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మనము మొత్తం కూడా మనం గట్టిగా ఈ విధంగా రుబ్బేసుకోవడం వల్ల పచ్చిమిర్చి కానీ టమాటా కానీ మెత్తగా సాఫ్ట్గా అయిపోయి తోటకూరలోకి అయితే కలిసిపోతుంది. చూడండి, ఈ విధంగా నేనైతే మెత్తగా సాఫ్ట్గా అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను. ఇంకా నేను దీన్ని తాలింపు పెట్టేసుకుందామని ఇంకా తీసుకొని వెళ్తున్నాను. చూడండి, ఇక్కడ తాలింపు కోసం అయితే నేను ఒక ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ని అయితే వేసేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం తాలింపులోకి అయితే ఏమేమి వేసుకుంటామో అవన్నీ కూడా వేసేసుకొని తాలింపు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి, అదేవిధంగా తాలింపు గింజలు, అదేవిధంగా వెల్లుల్లిపాయలు, తెల్లపాయలు అంటుంటాం కదండి, చిన్నుల్లిపాయలు, అవి కూడా నలగొట్టేసుకొని ఈ విధంగా దీంట్లోకి వేసేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్, అదేవిధంగా కరివేపాకును కూడా దీంట్లోకి అయితే ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనము ఆనియన్స్ అయితే కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ మనకి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక మనకి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి చూడండి. ఇప్పుడు దీంట్లోకి అయితే తోటకూర మొత్తం కూడా నేను దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకొని మనము మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి తోటకూర పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా అయితే మనము ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఆకుకూరలో మనకి ఎంత వెరైటీగా చేసుకుంటే అంత ఇష్టంగా అయితే తినగలుగుతూ ఉంటాం కదండి. మనకి హెల్తీకి కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా. అదేవిధంగా తోటకూర కానీ పాలకూర కానీ అదేవిధంగా ఇలాంటి ఆకుకూరలు అయితే మనం తినే కూరగాయల్లో కూడా ఎక్కువగా ఆకుకూరలు అనేది ఎక్కువ శాతం తీసుకుంటే మనకి మన వెంటికి కూడా మనకి చాలా మంచిది, మన హెల్త్కి అయితే ఇంకా చాలా మంచిది ఫ్రెండ్స్. ఈ విధంగా నేనైతే తోటకూర ఈ విధంగా అయితే ఎప్పుడు చేసినా ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను. పప్పులోకైనా వేసుకుంటూ ఉంటాం తోటకూరని, లేకపోతే ఫ్రై చేస్తూ ఉంటాము. ఎవరి ఇష్టానికి తగ్గట్టుగా వారైతే మనము తోటకూరని అయితే ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. నేనైతే తోటకూరని అయితే ఈ విధంగా చేస్తేనే మా ఇంట్లో వాళ్ళకైతే ఇష్టంగా ఉంటుంది అనేసి ఈ విధంగా నేను ట్రై చేస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను దొండకాయ పకోడీకి అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది మనకి హీట్ అయిన తర్వాత ఇంకా దొండకాయని మనము చూడండి, మనం పకోడీ అయితే ఏ విధంగా వేస్తామో ఆ విధంగా మనము ఆయిల్లోకి అయితే ఈ విధంగా దొండకాయలను అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మనము ఇక్కడ చూడండి, దొండకాయ ఇదే విధంగా మనకి మొత్తం కూడా ఫ్రై అయ్యేంత వరకు మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఒక 10 మినిట్స్లో మనకి ఇదైతే ఉడికిపోతుంది. 10 మినిట్స్ కూడా ఏం పట్టదు. చూసుకొని మనము లో ఫ్లేమ్లో కానీ తగ్గట్టుగా పెట్టేసుకొని ఫ్లేమ్ అనేది మనం పొయ్యి దగ్గరే వండేసుకొని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మనకి ఫ్రై అయ్యే కొంది కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. ఆ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనము ఈ విధంగా పొయ్యి దగ్గరే వండేసుకొని మనము కలిపేసుకుంటూ ఉండాలి. అటు ఇటుగా కలుపుకుంటూ మనము దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఇంకా ప్లేట్లోకి అయితే నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇంకా మిగతా మొత్తం కూడా మనము ఈ విధంగా వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఈజీగా దొండకాయ పకోడీ అయితే సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.